నవ్యాంధ్రప్రదేశ్కి జీవనాడైన పోలవరం ప్రాజెక్టు ప్రస్తుత స్థితిగతులను అంతర్జాతీయ నిపుణుల బృందం తొలి రోజు పరిశీలించింది. కాగా పోలవరం ప్రాజెక్టు ఎందుకు నిలిచిపోయింది, ప్రాజెక్టు నిర్మాణంలో అడ్డంకులు ఏమిటి, పనులను తిరిగి ఎలా ప్రారంభించాలి అనే అంశాల పరిశీలనకు సంబంధించి నాలుగు రోజుల పర్యటనలో భాగంగా తొలి రోజు కాపర్ డ్యాములు, స్పిల్వే, గైడ్ బండ్ తదితర ప్రాంతాలను పరిశీలించి స్థానిక అధికారుల నుంచి వారికి కావాల్సిన సమాచారాన్ని అడిగి తెలుసుకున్నారు. కాగా తొలి రోజు ఆరు గంటల పాటు సాగిన అంతర్జాతీయ నిపుణుల బృంద పర్యటనలో భాగంగా అమెరికాకు చెందిన డేవిడ్ బి పాల్, గియాస్ ఫ్రాంకో డిసిస్కో, కెనడాకు చెందిన రిచర్డ్ డేనియల్, సీస్ హించ్ బెర్గర్లు ప్రాజెక్టును పరిశీలించారు. సిడబ్ల్యూసి, పోలవరం ప్రాజెక్టు అథారిటీ సభ్యుల నుండి వివరాలు తెలుసుకున్నారు. ఇలా ఉంటే రెండో రోజు ప్రాజెక్టుకి గుండెకాయ లాంటి డయాఫ్రమ్ వాల్తో పాటు మరికొన్ని ప్రాంతాలను పరిశీలిస్తారు. మొదటి రెండు రోజుల ప్రాజెక్టు సందర్శన అనంతరం పీపీఏ, సిడబ్ల్యూసి, సిఎస్ఎంఆర్ఎస్, వ్యాప్కోస్, బావర్, కెల్లర్, మెగా కంపెనీ ప్రతినిధులు, అంతర్జాతీయ డిజైన్ సంస్థ అఫ్రీ ప్రతినిధులతో ప్రాజెక్టు నిర్మాణం సవ్యంగా సాగేందుకు మేధోమథనం చేయనున్నట్లు తెలుస్తోంది.
Concentration on the on the wall as such.
But if the stone columns are for this, and then this is already in, and they're gonna consolidate if you have it, and they're gonna consolidate the stone columns.
Yeah. Yeah. Sir, check.
Yeah, it'll take more time, but it's gonna happen.
Yeah. No, but uh, we we wanted that ninety percent of this, uh, ninety ninety-five percent of this uh, consolidation takes place during the construction of the dam, and rest, uh, let's say about two hundred fifty millimeters or three hundred millimeters takes place after.
Yeah. What are you trying?
V twenty four Veladi news channel అందరూ చూడండి, ఆనందించండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.